ప్రముఖ పర్యాటక ప్రాంతం మారేడుమిల్లిలో త్వరలో trekking ప్రారంభం కానుంది. Maredumilli సమీపంలోని అటవీ ప్రాంతంలో పర్యాటకుల కోసం మూడు అద్భుతమైన trekking రూట్లను అటవీశాఖ సిద్ధం చేస్తుంది. ఈ trekking రూట్లలో గైడ్లుగా స్థానిక గిరిజనులకే అవకాశం కల్పించి వారికి శిక్షణ ఇచ్చి గైడ్లుగా పనిచేసే సమయంలో వేతనం కూడా ఇవ్వనున్నట్లు జిల్లా అటవీశాఖ అధికారి శివకుమార్ మీడియాకు తెలియజేశారు. అలానే పర్యాటకులు ప్రకృతిని కాపాడాలని, ప్లాస్టిక్ వ్యర్థాలను పర్యాటక ప్రాంతాలలో వేయరాదని శివకుమార్ సూచించారు.
నమస్తే అండి. నా పేరు శివకుమార్ గంగల్ అని, IFS officer 2022 batch. ప్రస్తుతానికి నేను డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ రంపచోడవరంగా పోస్టెడ్గా ఉన్నాను. సో మనం మీకు అందరికీ తెలిసినట్టు మన మారేడుమిల్లిలో మూడు trekking రూట్స్ని మనం ఓపెన్ చేయబోతున్నాము షార్ట్లీ. ఎగ్జాక్ట్ డేట్స్ అయితే ఇంకా కన్ఫర్మ్ కాలేదు, కానీ వచ్చే రోజుల్లో మేబీ ఒక వీక్ టు 10 డేస్లో మనం trekking రూట్స్ని ఆపరేట్ చేస్తున్నాము. దాంట్లో మూడు ట్రెక్లు ఉన్నాయి. ఒకటి జంగల్ స్టార్ నుంచి నెల్లూరు దాకా, అది 6 కిలోమీటర్స్ ఉంటుంది అండ్ ఒక మీడియం టు హార్డ్ లెవెల్ ఉంటుంది. అండ్ ఇంకోటి మన జలతరంగిణి టు జిఎం వలస, అది కూడా 6 కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ అది కొంచెం ఈజీగానే ఉంటుంది ట్రెక్, మరీ అంత ఎక్కడం దిగ్గడం ఉండదు, ఈజీ ట్రెక్స్. ఎవరికైతే అంత ఫిట్నెస్ ఉండదు, జస్ట్ ఫారెస్ట్ లోపల వెళ్ళి జస్ట్ వెళ్ళాలి, మరీ అంత ఎక్కువ ఫిట్నెస్ లేదనే వాళ్ళకి అది చేయవచ్చు. దీంతోపాటు మన మోతుగూడెం దగ్గర సుకుమామిడి అని ఒక గ్రామం ఉంటుంది. అక్కడి నుంచి అది ఏనుగుబాట్ల ట్రెక్ అంటాము. సుకుమామిడి నుంచి గుడిస దాకా ట్రెక్ రూట్ ఉంటుంది. మొత్తం ఫారెస్ట్ లోపల నుంచి వస్తుంది. అది it's around 14 kilometres ఉంది. కొంచెం హార్డ్ అంటే హార్డ్ టు వెరీ హార్డ్ కేటగిరీలో ఉంటుంది. ఎవరైతే చాలా trekking ఎంతూజియాస్ట్ ఉంటారు, చాలా ఫిట్నెస్ ఉంటుంది వాళ్ళ కోసం అది. సో దీంట్లో మూడు trekking రూట్స్ ఉన్నాయి. ఎవరికి వాళ్ళ వాళ్ళ ఫిట్నెస్ బట్టి, వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి, వాళ్ళకి ఏమైనా సైటింగ్స్ అవ్వాలి, వైల్డ్ లైఫ్ సైటింగ్స్, వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళు ఏదైనా ట్రెక్ రూట్ స్టార్ట్ చేయవచ్చు. సో చూస్ చేసుకోవచ్చు. సో దీనికి మనము లోకల్ ట్రైబ్స్నే గైడ్గా పెట్టుకోవాలనుకుంటున్నాము. వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేసి, వాళ్ళ సాఫ్ట్ స్కిల్స్, వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇదంతా డెవలప్ చేసి వాళ్ళనే మనం లోకల్ గైడ్గా ఈ ట్రెక్కర్స్తో పెడదాం అనుకుంటున్నాము. సో దీనికి ఎవరైనా వాలంటీర్స్ ఉంటే మీకు అది పే కూడా ఇస్తాము. ప్రతి ఒక్క ట్రెక్కి మీకు మినిమం పే అని ఉంటుంది. ఎంతని ఇంకా డిసైడ్ కాలేదు. సో ఎవరైనా ఈ గైడ్గా పనిచేయాలని మీకు ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి రండి ఆఫీస్కి, డిస్కస్ చేద్దాము. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మారేడుమిల్లిలో ఇప్పుడు ఒక చాలా మంచి పెద్ద టూరిజం స్పాట్గా తయారవుతుంది. వచ్చే రోజుల్లో మారేడుమిల్లికి ఇంకా ఎక్కువ విలువ వస్తుంది. సో మారేడుమిల్లిలో ఉన్నంత ఫారెస్ట్ టైప్స్ ఆల్మోస్ట్ ఆంధ్రప్రదేశ్లోనే లేదు. అలాంటి ప్రిస్టీన్ బ్యూటిఫుల్ ఫారెస్ట్ ఎక్కడూ లేదు. కానీ మీరందరూ చూస్తున్నట్టు చాలా వరకు ప్లాస్టిక్ అవ్వచ్చు, మందు తాగి బాటిల్న అక్కడే పాడేయం అవ్వచ్చు, అండ్ ఇల్లీగల్గా ఫారెస్ట్ లోపల ఎంటర్ అవ్వడం అవ్వచ్చు, ఇదంతా జరుగుతూనే ఉంది. మీరు కూడా చూస్తూనే ఉంటారు. సో దీనికి ఇది అవ్వకూడదని మనము Andhra Pradesh forest act and supreme ఎన్జిటిది and సుప్రీంకోర్టుది, NGT అంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్, ఏమైతే forest and wild life related issues ఉన్నాయో దీన్ని అడ్రస్ చేస్తే నేషనల్ లెవెల్లో ఉన్న ఒక tribunal. So supreme court and NGT రెండు ఇచ్చిన ఒక జడ్జ్మెంట్లో పొల్యూటర్స్ పే ప్రిన్సిపల్ అని, అంటే ఎవరైతే పొల్యూట్ చేస్తారో వాళ్ళు పే చేయాలి. అంటే ఏ ఏ పొల్యూషన్ మనం చేస్తామో ఫారెస్ట్ ఏరియాస్లో దానివల్ల చాలా వరకు డ్యామేజ్ అవుతుంది. ఇప్పుడు మనం ఏమైతే ప్లాస్టిక్ వేస్తామో అది అంతా ఏదో ఒక వాగులో జాయిన్ అవుతుంది, ఆ వాగు గోదావరికి జాయిన్ అవుతుంది. గోదావరి ఎంతో డిస్ట్రిక్ట్స్కి సర్వ్ చేస్తుంది, అదే నీళ్ళనే మనం ఎంతో జనాలు తాగుతుంటాం. సో మనం ఇక్కడ మారేడుమిల్లిలో ఏం ప్లాస్టిక్ పొల్యూషన్ చేస్తామో అది చాలా జస్ట్ మారేడుమిల్లిలో కాకుండా మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా దీనివల్ల చాలా డ్యామేజ్ అవుతుంది. సో దీన్ని ఆపడానికి మనం చాలా వరకు అవేర్నెస్ కూడా చేసాము, కానీ ఏం చేసినా అది కంట్రోల్ అవ్వట్లేదు. సో మనం చట్టాల కింద Andhra Pradesh forest act 1967, wild life protection act 1972, దీని కింద మనం స్ట్రిక్ట్గా ఫైన్ వేయబోతున్నాము. సో దీంట్లో మోస్ట్లీ బయట నుంచి వచ్చిన వాళ్ళే ఎక్కువ చేస్తున్నారు. సో మనం కోరుకునేది ఏమంటే లోకల్స్ ఎవరైతే ఉంటారో పర్టికులర్లీ అక్కడ మారేడుమిల్లిలో పెట్టుకున్న హోటల్ వాళ్ళు, మీరు దయచేసి ఎవరైతే టూరిస్ట్ ఉంటారో వాళ్ళకి మీరు పార్సల్ ఇస్తున్నప్పుడు మీరు చెప్పాల్సింది ఏమంటే, మీరు అడవి లోపల కూర్చొని తినడమైనా, అక్కడ తాగడమైనా, అక్కడ అడవిలో టెంట్ పెట్టడం, నిప్పు పెట్టడం ఇదంతా చేయకూడదని మీరు ప్రతి ఒక్క హోటల్ వాళ్ళు కూడా మీరు ఒక అవేర్నెస్ని కలిగించాలి బయట నుంచి వచ్చిన వాళ్ళు టూరిస్ట్కి, వాళ్ళకు ఉండదు కాబట్టి. సో అదే ప్రకారంగా మనం ఫైన్స్ కూడా వేస్తున్నాము as per the law. So మీరందరూ దీనికి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.